Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని ఇంటికి స్వాగతం పలకాలంటే ఎలాంటి చిన్న చిన్న విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంటికి లక్ష్మీదేవిని సరిగ్గా ఆహ్వానిస్తే lakshmi kataksham చాలా సులభంగా కలుగుతుంది. లక్ష్మీదేవిని ఇంటికి మనం స్వాగతించాలి. అలా స్వాగతిస్తే ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లక్ష్మీదేవికి ఎలా స్వాగతం పలకాలంటే, లక్ష్మీదేవికి స్వాగతం పలకటానికి మొట్టమొదటి విధి విధానం ఏంటంటే, ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు రావి చెట్టు దగ్గర పోయాలి. ఎందుకంటే రావి చెట్టు అనేది విష్ణుమూర్తి నివాస స్థానం. తన పతి అయినటువంటి విష్ణుమూర్తిని పూజిస్తే, విష్ణుమూర్తిని గౌరవిస్తే వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి తనంతట తానే తరలి వస్తుంది. అందుకని ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ ఎవరైనా సరే స్నానం చేశాక రోజు ఒక గ్లాసు నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయాలి. అలాగే ఇంటి యజమానురాలు ప్రత్యేకంగా ఉదయం నిద్రలేవగానే ఒక గ్లాసు నిండా నీళ్లు తీసుకుని ఆ నీళ్లు కొద్దిగా ఇల్లంతా చిలకరించాలి. మిగిలిపోయినటువంటి నీళ్లు తీసుకువెళ్ళి ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పోసేయాలి. ఇది రెండో విధి విధానం. అలా చేస్తే లక్ష్మీదేవికి నీళ్ళంటే కూడా చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి ఔత్తమ అనే మన్వంతరంలో నీళ్ల నుంచి పుట్టిందని శ్రీ సూక్తంలో చెప్పారు. జలం నుంచి ఆవిర్భవించింది. అందుకే లక్ష్మీదేవికి నీళ్ళంటే ఇష్టం. లక్ష్మీదేవికి నీళ్లతో అభిషేకం చేస్తే ఇష్టం. వట్టి వేళ్ళు నీళ్లల్లో కలిపి ఆ నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తుంది. నీళ్ల నుంచి లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి రోజు ఇంటి యజమానురాలు ఉదయం నిద్రలేచాక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు ఇల్లంతా కొద్ది కొద్దిగా చిలకరించాలి, అన్ని దిక్కుల్లో చిలకరించాలి. ఆ తర్వాత మిగిలిన నీళ్లు ఇంటి ముందు భాగంలో పోయాలి. ఇది లక్ష్మీదేవికి స్వాగతం పలకటానికి రెండవ విధి విధానం. ఆ తర్వాత లక్ష్మీదేవిని స్వాగతించాలంటే మూడో విధి విధానం ఏంటంటే, ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానానికి వెళ్లే ముందు కొద్దిగా పచ్చి పాలు, గంగాజలం మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలపాలి. పచ్చి పాలల్లో లక్ష్మీదేవి ఉంటుంది, గంగాజలంలో సమస్త దేవతలు ఉంటారు. అందుకే మీరు స్నానం చేసే నీళ్ళలో కాసిని 2-3 పచ్చి పాల చుక్కలు, అలాగే గంగాజలం కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తే లక్ష్మీదేవిని గృహానికి స్వాగతించినట్లు అవుతుంది. అలాగే లక్ష్మీదేవిని ఇంటికి స్వాగతించాలంటే శుక్రవారం పూట పేదవాళ్లకు భోజనం పెట్టాలి. ఆకలితో ఉన్న వాళ్ళని శుక్రవారం ఆదరించి భోజనం పెడితే లక్ష్మీదేవి తనంతట తానుగా ఇంటికి వస్తుంది. అలాగే ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపించాలి.
ఆదివారం ఆవుకి మీ చేత్తో బెల్లం పెడితే కూడా lakshmi kataksham కలుగుతుంది. అలాగే శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు, పంచదార, నెయ్యి, పాలు కలిపి ఆ మిశ్రమం చెట్టు మొదట్లో పోయాలి. అప్పుడు లక్ష్మీదేవి ఇంటికి తనంతట తానుగా వస్తుంది. అలాగే లక్ష్మీదేవిని ఇంటికి స్వాగతించాలంటే మనకి ఉట్టి అని ఉంటుంది. మామూలుగా కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడుతూ ఉంటారు. నల్లటి ఉట్టిని తెచ్చుకొని వంటింట్లో ఏ రోజైనా సరే వేలాడదీయాలి. వంటింట్లో నల్లటి ఉట్టిని వేలాడదీస్తే లక్ష్మీదేవిని ఇంటికి స్వాగతించవచ్చు. ఈ పరిహారాలు పాటించి లక్ష్మీదేవిని మీ గృహానికి స్వాగతించండి. మీరు అనునిత్యం అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? వృధా ఖర్చుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? అప్పుల సమస్యల్లో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారా? మొండిబాకీల సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? కుటుంబంలో మనశ్శాంతి లేదా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ కూడా ఏకైక మార్గం Machiraju Bhakti channel. Machiraju Bhakti channel చూస్తే వీటన్నిటికీ కూడా చాలా సులభమైనటువంటి పరిహార మార్గాలు తెలుస్తాయి. కాబట్టి మా Machiraju Bhakti Channel చూసి మీ సమస్యలన్నీ తరిమికొట్టండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.